దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. పోలేరమ్మ తల్లికి అంగరంగ వైభవంగా జరిగిన జలాదివాసం వివరాల్లోకి వెళ్తే, దర్శి నగర పంచాయతీ అద్దంకి రోడ్లో ఉన్న శ్రీ పోలేరమ్మ తల్లి ఉత్సవాలు మహిళల జలాదివాసంతో ప్రారంభమయ్యాయి. ఉదయం మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో శ్రీ పోలేరమ్మ తల్లికి జలాదివాసం నిర్వహించారు. ముందుగా పోలేరమ్మ తల్లి దేవాలయం చుట్టూ నీలబిందెలతో ప్రదర్శన చేసి అనంతరం పోలేరమ్మ తల్లికి జలాదివాసం చేసి తమ భక్తిని చాటుకున్నారు. ఈ జలాదివాసం ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు జరుగుతుందని, పోలేరమ్మ తల్లితో పాటు బొడ్రాయి పోతురాజు కూడా ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు జలాదివాసం చేయటం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
పోమాయి లైన్లో గలు, తప్పులే కలు. అది
అందుకే
లైన్లో నిలబడ్డమా, పక్కలకు కాకుండా. నువ్వు కూడా పోవచ్చమ్మాయి. మాయ్ లైన్లో నిలబడమ్మ ఒక సెకండ్ మాయ్. చెప్తుంటే ఏంట్రా
ఆ. ఆ, చిన్న చిన్న చిన్నగా రండి, చిన్నగా చిన్నగా రండి, చిన్నగా రండి.
లైన్లో పో. అట్లా రా, రావాలి లైన్లో కలువు, కలువు లైన్లో కలువు. పోస్తే పోసారమ్మాయి, పట్టుకొని పోండి.
లైన్లో ఉండాలి.
చెప్తుంటే కూడా ఈ పిల్లలు కూడా కుర్రాళ్ళకు కూడా అబ్బా. బల్లం ఇటు పక్కకు వాడు తీసుకున్నాడుగా, నువ్వు పట్టుకు వెనకడు వేస్తాను. చాలా తీర్థం చాలా రండి. మరి తొందరపడి చేయక.
బాగా వచ్చేటట్టు.
తగలకుండా అంతవరకు.